Welcome to our channel. శనిదేవుడి యొక్క దయ వల్ల రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా ఈ రాశి వారికి కష్టాలు అనేవి ఉండవు. సంపద సంపదల వర్షంతో రాజభోగాలు రాబోతూ ఉన్నాయి. శని ప్రభావం ఉంటే ఏ పనులు పూర్తి కావు. ఆయన ఆశీర్వాదం ఉంటే సంపదల వర్షమే. ఆయన శనిగ్రహం ప్రస్తుతము కుంభరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. ఇక్కడ రెండున్నర సంవత్సరాల రాశిలో ఉంటాడు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది తర్వాత మీనరాశిలో ప్రవేశిస్తాడు. ఆ రాశిలో శనిదేవుడు రెండు వేల ఇరవై ఏడు జూన్ రెండున ఉంటాడు. శనిదేవుడు ఈ శని సంచారం వల్ల ముఖ్యంగా ఈ రాశుల వారికి ఆదాయం రెట్టింపు అవుతుంది. దీనితో పాటుగా రాజభోగాలు అనుభవిస్తారు. జీవితంలో ఎదురయ్యేటటువంటి అన్ని కష్టాలను అధిగమిస్తారు. మానసిక ప్రశాంతత కలుగుతుంది. మీ రాశి ఉందో లేదో చెక్ చేసుకోండి. మొట్టమొదటి రాశి తులారాశి వారు. తులారాశి వారికి అద్భుతమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. శని సంచారం వల్ల ముఖ్యంగా తులారాశి వారు ఉద్యోగుల్లో ప్రమోషన్స్ పొందే అవకాశాలు ఉన్నాయి. మంచి ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలో లాభాలను గడిస్తారు. దీంతో ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం అనేది మెండుగా పెరుగుతుంది. సింహరాశి వారు. ఈ రాశి వారికి శని దయ వల్ల విశేష ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ రాశి వారు చేసే ప్రతి పనిలోని విజయం సాధిస్తారు. కొత్త పనులు ప్రారంభిస్తారు. అంతేకాకుండా ఆదాయ వనరులు పెరుగుతాయి. దీనివల్ల సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మకర రాశి వారు. శని సంచారం వలన మకర రాశి వారికి అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. తిరగనేది ఉండదు. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. శ్రమకు తగినటువంటి ప్రతిఫలాలు, రాజభోగ్యాలు అనుభవించబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.